శృంగవరపుకోట పుణ్యగిరి డిగ్రీ కళాశాలలో విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటం. జాయిన్ అవుతుండగా స్కాలర్షిప్ వస్తేనే ఫీజులు కట్టండి అన్న కరస్పాండెంట్ ఇప్పుడు మాట మార్చారు. స్కాలర్షిప్ మాకు సంబంధం లేదు, ముందే ఫీజులు కట్టాలి అంటూ ఒత్తిడి. ఎగ్జామ్ ఫీజులు కూడా వసూలు చేయకుండా విద్యార్థులను ఇబ్బంది పడుతున్నారు. ఏం చేస్తావో చేసుకో అంటూ కరస్పాండెంట్ సత్యనారాయణ అసభ్య వ్యాఖ్యలు. పరీక్షల ముందు విద్యార్థులు మానసిక ఒత్తిడికి గురై ఆవేదన. అధికారుల నిర్లక్ష్యంపై తల్లిదండ్రుల ప్రశ్నలు.
సగం ఫీజు కడతా పట్టించుకో కట్టించుకోవట్లేదు అంటే సగం ఫీజు కట్టేయండి అన్నారు కదా ఇప్పుడు ఎవరు
అందరూ సగం కడతారు ఇప్పుడు కడతారు అందరూ. ఇప్పుడు మీరే చెప్పారు కదా.
మేజర్ ఇప్పుడు ఏంటండి అందరంతా తీసుకోలేదు. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం కట్టమంటారు?
సార్ ఎప్పటి నుంచి చెప్తున్నాను నా మాట విను. కాదు, సగం ఫీజు కడతానంటే కట్టించుకోవట్లేదని.
రోజుకి అదే చెప్తానండి.
స్కాలర్షిప్ పడతదని చెప్పి జాయిన్ చేసుకున్నారు. తర్వాత ఇప్పుడు స్కాలర్షిప్ పడలేదు, అమౌంట్ పూర్తిగా కట్టమని చెప్తున్నారు. మా దగ్గర అయితే ఇప్పుడు అమౌంట్ లేదు. ఓన్లీ ఎగ్జామ్ ఫీజు కడతామంటే ఒప్పుకోవట్లేదు. ముందేమో స్కాలర్షిప్ పడితే అప్పుడు తీసుకుంటాం అమౌంట్ అని చెప్పారు. ఇప్పుడేమో స్కాలర్షిప్ పడకపోయినా సరే కట్టిమని చెప్తున్నారు మమ్మల్ని.
మాకు సంబంధం లేదు.
కడతానన్నా తీసుకోవట్లేదు, కడతానన్నా తీసుకోవట్లేదు.
ఎగ్జామ్ ఫీజు రేపు లాస్ట్ డేట్. అంటే మేము జాయిన్ అయినప్పుడు ఒకటి చెప్పారు, ఇప్పుడు ఇక్కడ అవుతుంది ఒకటి అవుతుంది. ఇప్పుడు మేము ఫీజు ఎంతో కట్టమనేసి ఏమి అనట్లేదు, కాకపోతే మేనేజ్మెంట్ అనేది కరెక్ట్గా లేదు ఇక్కడ. మా ఫీజు ఇప్పుడు ఎగ్జామ్ ఫీజు తీసుకోవట్లేదు. ఆ ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటే మాకు అదే చాలు. దాని గురించి ఇప్పుడు మేము అందరం యూనియన్ అయ్యి మాట్లాడుతున్నాము. పర్లేదు. ఆ స్కాలర్ విషయం గురించి అడిగితే దాని గురించి రెస్పాన్సిబిలిటీ మాది కాదు, గవర్నమెంట్కి సంబంధించింది అది, మమ్మల్ని అడగకండి మాట మాకు వచ్చింది. దానికి ఏం చేయాలనేది కూడా మాకు తెలియదు. దాని గురించి కూడా ఏం చెప్పలేదు. దాని గురించి కూడా ఇప్పుడు మేము ఆ విషయం కూడా అడుగుతున్నాము. అది కూడా మాకు ఏదో తెలియజెప్తే మాకు అదే చాలు.